Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎన్ని రోజుల పాటు కూడా ఎదురు చూసినటువంటి ఈ యొక్క rythu bharosa పథకాన్ని విడుదల చేసేందుకు ఆయన ఆమోదమైతే తెలిపారు. ఇక ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అంటే గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి ఈ రైతు బంధు అనే పథకం స్థానంలో కేవలం 10,000 రూపాయలను మాత్రమే ఇచ్చేవారు. అంటే యాసంగిలో ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతుకు 5,000 రూపాయలను, అలాగే వానాకాలం సీజన్లో ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతుకు 5,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలను గత ప్రభుత్వం అయితే రైతులకు గత ప్రభుత్వం కేవలం 10,000 రూపాయలను మాత్రమే ఇచ్చింది. ఇక మనం అధికారంలోకి వచ్చాం, మనం 15,000 రూపాయలు ఇస్తామని గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినప్పటికీ కూడా మళ్ళీ కూడా ఈ 15,000 రూపాయల సాయంలో కాస్త 3,000 రూపాయలను తగ్గించి, ఎందుకు ఈ 3,000 రూపాయలను తగ్గించింది మన తెలంగాణ ప్రభుత్వం అంటే, ప్రభుత్వం దగ్గర పైసలు అనేటివి లేవు, అప్పులు కట్టుకోవడానికి, అప్పులు తీసుకున్నటువంటి అప్పులకు వడ్డీ కట్టుకోవడానికి సరిపోతుందని తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో rythu bharosa సాయాన్ని కాస్త 15,000 రూపాయల నుంచి 12,000 రూపాయలకైతే తీసుకురావడం జరిగింది. అంటే ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి rythu bharosa ద్వారా యాసంగి సీజన్లో ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతులకు 6,000 రూపాయలు, అలాగే ఒక ఎకరం భూమి కలిగిన రైతులకు మనకు వానాకాలం సీజన్లో 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ విధంగా rythu bharosa పథకాన్ని ఈ నెల 26న మధ్యాహ్నం 11 గంటల నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి నేపథ్యంలో ఈ యొక్క రైతులకు ఈ యొక్క rythu bharosa డబ్బులు అనేది జమ కాదని, ఇక వారికి సంబంధించినటువంటి లిస్ట్ అనేది విడుదల చేస్తున్నామని, ఈ లిస్ట్లో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారికి ఈ కారణాల చేత ఈ రైతు భరోసాను రద్దు చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు ఈ rythu bharosa డబ్బులు రద్దు అవుతుంది, ఎవరికి ఈ యొక్క rythu bharosa అనేది రాదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు, కనీసం అంటే ఒక్క రూపాయి కూడా హెల్ప్ చేయలేదు. దయచేసి మీరు సహాయం చేయాలనుకుంటే నాలాంటి వారికి తప్పకుండా వీడియోలో ఎదురుగా మీకు ఒక QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. తప్పకుండా మీ విలువైన సహాయాన్ని నాకు అందుతుందని కూడా నేను ఆశిస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు సహాయం చేస్తూ ఉంటారు, కాదని చెప్పడం లేదు. నాలాంటి వికలాంగులకు కూడా మీరు ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఫోన్పే ద్వారా స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000, 2000, 3000, ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అందిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మీరందరూ కూడా తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీ ఫోన్లో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ఇక వారందరికీ కూడా ఎన్నో రోజుల నుంచి కూడా రైతన్నులంతా కూడా ఎదురు చూశారు. ఇక రైతన్నులందరికీ కూడా మనకు వానాకాలం సీజన్లోనే ఈ rythu bharosa అందించాలని నిర్ణయం తీసుకున్నా కూడా వానాకాలం సీజన్లో ఈ రైతు భరోసాను అందించలేకపోయారు. ఇక ఇప్పుడు ఎటకేలకు యాసంగి సీజన్ అనేది మొదలైంది. ఈ యాసంగి సీజన్కు సంబంధించినటువంటి rythu bharosa నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ యాసంగి సీజన్కు సంబంధించినటువంటి నిధుల విడుదలను ఈ నెల 26న ఉదయం 11 గంటల నుంచి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. దాదాపు 8,000 కోట్ల రూపాయలనైతే ఈ యొక్క rythu bharosa పథకం కోసం అయితే సిద్ధం చేయడం జరిగింది. ఇక ఈ rythu bharosa ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి, అంటే గత ప్రభుత్వంలో రైతు బంధు పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో రైతు భరోసాకు ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఇందులో నుంచి చాలా మందికి ఈ యొక్క రైతు భరోసాను రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కేవలం ఇన్ని ఎకరాల వారికి మాత్రమే, అలాగే ఈ భూములకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసాను అందించాలని నిర్ణయం తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు అయితే చెప్పడం జరిగింది. ఇక ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రభుత్వం నుంచి స్పందన వచ్చినా కూడా చాలా మంది రైతులైతే మనకు అలాగే ఉండిపోయారనమాట. ఇక గత ప్రభుత్వంలో చూసుకుంటే ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు కింద రాళ్ళు, గుట్టలు, బీడు భూములు అన్నిటికీ కూడా, అలాగే మాజీ ప్రజాప్రతినిధులకు కానీ మిగిలినటువంటి పెద్ద పెద్ద భూస్వాములకు కూడా ఈ యొక్క రైతు బంధు అందేది. ఇప్పుడు అలా కాదండి, మన ప్రభుత్వంలో కేవలం అంటే వ్యవసాయానికి ఆమోదమైనటువంటి భూములకు మాత్రమే, ఎవరైతే వ్యవసాయం చేయడానికి పనికొచ్చేటువంటి భూములు కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసాను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఆ భూములకు మాత్రమే రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. కేవలం ఎకరం నుంచి 5 ఎకరాల వారికి మాత్రమే rythu bharosa సాయం అందుతుందని ముందుగా చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూములన్నిటికీ కూడా రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu bharosa కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ భూములకు మాత్రమే rythu bharosa అందిస్తారు. ఇక మీకు వ్యవసాయ భూమి కాకుండా ఎన్ని ఎకరాలున్నా కూడా, అంటే కొంతమందికి అప్పట్లో మనకు ప్రభుత్వాలే పట్టాలైతే ఇవ్వడం జరిగింది. ఇక రైతులు వాటిని అలాగే ఉంచుకోవడం జరిగింది. ఇక అటువంటి భూముల కంటే రాళ్ళు, గుట్టలు ఇలాంటివి ఉంటాయి కదా, అటువంటి వారికి ఒక rythu bharosa అనేది వర్తించదు. ఇక మిగిలినటువంటి భూములు కలిగిన వారికి ఈ యొక్క rythu bharosa వర్తిస్తుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక కీలక ప్రకటన చేసింది. ఇక ఈ నెల 26 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ నెల 24వ తారీఖు లోపు కొత్త అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. ఈ యొక్క అర్హుల జాబితాలో కేవలం వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూములను మాత్రమే గుర్తిస్తున్నారు. ఇక వారికి మాత్రమే rythu bharosa అందిస్తారు. ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తారండి, గుర్తుపెట్టుకోండి. కానీ వ్యవసాయ భూమి అయి ఉండాలి. రాళ్ళు, గుట్టలు ఇవి కాకుండా వ్యవసాయానికి అంటే మనకు సేద్యం చేసుకోవడానికి ఉపయోగమైనటువంటి భూములకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ నెల 26 నుంచి కూడా పంపిణీ చేసేటువంటి rythu bharosa నిధులను అయితే మీరు తీసుకోండి. ప్రభుత్వం అయితే ఈ యొక్క నిధుల విడుదలకు సిద్ధంగా ఉంది. ఇది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి వచ్చిన మరొక సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తప్పకుండా మరింత సమాచారం కోసం వీడియో కింద లైక్, షేర్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.